ఇట్లా కలపాలా ఇట్లా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఏ మీరు చూస్తే ఎట్లా చెప్పాలి?
ఈ పార్ట్ మీరు సరిగా ప్లానింగ్ చేసుకోలేదా మీరిద్దరు?
నీకెందుకు అట్లా
అంటారు మరి, నేనేమంటున్నాను మరి? ఫస్ట్ శివన్న తినాలి, దాని తర్వాత
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
బిర్యానీ చేస్తున్నా మా యూట్యూబ్ గ్యాంగ్ కోసం. ఎవరు ఏం హెల్ప్ చేయలేరు, నేను మళ్ళీ చేసుకుంటున్నాం. కలపాలా ఇట్లా కలపాలా ఇట్లా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అరే ఈడ ఎంత
అసలు యాక్చువల్ గా నేను ఇప్పటి వరకు అసలు బిర్యానీ చేసిన, బట్ చికెన్ లో చేయబెట్టలే.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
చికెన్ లో చేయబెట్టి కలుపుడు కలుపుతున్నా. మీకు కూడా ఎవరికైనా రాకపోతే చికెన్ బిర్యానీ రెసిపీ అని కామెంట్ చేయండి. ఫస్ట్ చికెన్ని క్లీన్గా క్లీన్ చేసుకున్నాం. చేసుకున్నాక ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి గడ్డ పేస్ట్, ఇంకా పెరుగు, చికెన్ మసాలా వేసి.
So welcome to the naa aata fun. అరే మీరు చూస్తే ఎట్లా చెప్పాలి?
ఈ పార్ట్ మీరు సరిగా ప్లానింగ్ చేసుకోలేదా మీరిద్దరు?
To the naa aata fun.
పట్టు.
సో ఈరోజు అయితే మేము బిర్యానీ చేస్తున్నాం.
తీసుకో.
ఇక సౌమ్య చేస్తుంది బిర్యానీ.
తీసి ఫ్రిడ్జ్ లో తీసుకొని పెట్ట.
ఇక మొత్తం హెల్ప్ అయితే మేమే చేసినాము.
అది
వాళ్ళు ఖాళీ ఏదో మీద మీద చేసుకుంటారు.
అది కల్పించింది మేము ఆఫ్లైన్ లా.
ఆన్లైన్లో వాళ్ళు చెప్పుకుంటారు భగవన్నాలు తీసి ఇచ్చింది నేను.
అంతే.
ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
దుమ్ము దులిపింది నేను, కడిగిచ్చింది
కారం ఇట్లా వేసింది నేను.
చికెన్ చికెన్ కి కట్ చేసుకొని తీసుకొని వచ్చినోడు ఈడు. ఇక సౌమ్య చేసింది ఈరోజు మొత్తము. ఇక చూద్దాం టేస్ట్ ఎట్లా ఉంటది.
పేరొకరిది ఊరొకరిది పేరొకరిది అయిపోతుంది ఈడ ఇప్పుడు. పుదీనా లేదు అంతే పో, అవి రెండు తెచ్చుకో. తే తే మేము మిగతా అన్ని తెచ్చుకో.
పది రూపాయలు.
పది రూపాయల దొరకదు భయ్, ఇరవై రూపాయల దొరుకుతుంది.
పది రూపాయలు కొత్తిమీర, పది రూపాయలు పుదీనా.
కొత్తిమీర అయితే దేనే పోతుండు మహేందర్. పుదీనా కూడా తీసుకురా. ఏమన్నా
చేసిన ఆకలే నీకు ఎందుకంటే
ఇగో ఇప్పుడైతే రైస్ జరుగుతుంది. అదే అన్న.
ఎందుకన్నా అట్లా చేస్తుర్రు?
ఇగో ఇప్పుడు దాని గురించికే ట్యాబ్ ఓపెన్ చేసేసింది. నేను ట్యాబ్ ఓపెన్ చేసిన, అది కూడా ఒక హెల్ప్.
ఆ,
అవునా, నిజమా?
అట్లా అంటే నాకు అంకులే అంటారు మరి.
ఏంటి సార్ అది?
అంకులే అంటారు మరి, నేనేమంటున్నాను మరి?
అన్నా
నేనే లేపాలా?
లేపాలి.
విష్ణుడు ఉన్నాడు కదా.
అరే అమ్మా బాగానే బరువు ఉంది రో ఇది.
అట్లా కాదన్నా, అట్లా చేస్తే ఉన్నది కూడా గలీజ్ అయిపోతుంది. ఆగురయ్యా నేర్పిస్తాం మీకు. ఇది
చెప్పు.
నేను కూడా ఇంట్లో హెల్ప్ చాలా చేసిన.
చెప్పండి.
అదే రా.
అరే ప్లేట్లు మట్టి అవుతుంది అంటే
శుభం ఒక్కొక్కటి తీసుకో ఎట్లా
పట్టుకోవాలి, ఇట్లా లాగాలి.
ఏమికి వస్తుందా?
అలా ఏమో నేర్పిస్తుందంట చూడరా.
శుభం ఇట్లా
ఇవన్నీ ఇట్లా తీ.
అక్క
సౌమ్య మేము బతుకుతామా?
చిన్న మైక్.
నువ్వైతే బతుకుతావా అన్న?
అంటే మేము మేమేమే అయిపోతాం, మేమేమే అయిపోతాం.
అమ్మా
వాటర్ వాటర్ తీసుకురా.
నాకు ఇన్సూరెన్స్ ఉంది, నాకు భయం లేదు.
అయితే చిట్టి రాసుకొని జోలో పెట్టుకొని.
నేను పోలీసులకు ఫోన్ చేస్తా.
నాకు ఇన్సూరెన్స్ ఉంది, పక్కన అంబులెన్స్ ఉంది, నాకు భయం లేదు.
లేదు.
నేను ఫస్ట్
నా కరివేపాకు లేపేసిర్రు గాయ్స్.
బాయ్ నేనైతే ఫస్ట్ శివన్న కూర్చోబెడతా.
నా కరివేపాకు దొంగతనం చేసిర్రు.
ఫస్ట్ శివన్న తినాలి, దాని తర్వాత
ఎంతకు తెగించారా? ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
అన్న ఒకేసారి అన్ని తీసుకొని ఇట్లా కోసేస్తే అయిపోదా?
వాడేసింది ఇది.
ఏందంటే ఎట్లా చెప్తావా?
ఇంత చిన్న వయసులో మీరు వేస్తున్న వేషాలు తెలిస్తే మీ తల్లిదండ్రులు గుండె పగిలి చేస్తారు తెలుసా?
తాత కాదు, అందుకే అలా జీతం
టెన్ మంత్స్ జీతం పెట్టుకుందిరా. నేను ఎవరు చెప్పాలి?
అలా పని చేత కాదు కాబట్టి జీతం తక్కువ ఇస్తున్నావు.
అవన్నీ కాదు.
జీతం ఇస్తలే అసలు. జీతం ఇస్తలే అసలు.
ఫైనల్లీ ఆంటీ అయితే ఏడ్చేస్తుంది, మాకు జీతం ఇస్తలేదు, ఏడుస్తుంది.
అలా కాదలే కానీ.
మీద నీళ్ళు వస్తున్నాయి. లక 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 లక. కొంచెం విశ్రామ్ మ్యారేజ్ లైఫ్ ఈ రోజే.
అదే మే ఇస్మే సే
రెండు కల్పకుర్రా మనిషిలాగా కలపొద్దు.
కలపొద్దు.
అవానా ఇగో సపరేట్
ఎట్లనా ఒకే దాంట్లో
లాపన ఆడుతుర్రు బాయ్ మీరు అందరూ.
అక్క ఒక్క దాంట్లో
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఏం చెప్పాలరా?
గంతే చేయాలా? ఇక్కడ మరి ఒక తాటి ఇచ్చేసి. అరే అరే ఒక ప్లేట్ తీసుకో.
ఇక హెల్మెట్ ఉన్నదా అక్క?
అన్నా నువ్వు అంత మెల్లగా కోసింగ.
జర్ జర్ నేను కొడతా జర్. శుభం గారి శుభం శుభం గారి ఒక్క నిమిషం.
తొందరగా ఇయ్యండి.
జర్ నువ్వు జర్ ఏనో.
అరే ప్యాజ్ దేరే.
నువ్వు పని చేస్తే నాకు బాధ అవుతుంది ఫస్ట్.
లేమమ్మా తెలుసు బడికి.
భయా
అరే అట్లా అడ్డం దిడ్డం ఎందుకు కోస్తున్నావు రా?
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి. ఫుల్
ప్యాజాలు ప్యాజాలు
చూపే ప్యాజ్లలో
ఏ చల్ జరగండి అక్కడ.
సౌమ్య మంచి పని చేస్తుంది.
కసి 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 కసి.
నాకేడుపు వస్తలేరా?
కసి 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 కసి.
నాకు అసలు ఇప్పుడు వస్తలే. ఖాళీ మండుతుంది అంతే.
మండుతున్నట్టుంది. చేయను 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 చేయాలమ్మా చేయాలి, తొందర తొందర చేయాలి.
అది ఏడు పులి అడబిడ్డ ఎట్లా వండుకుందో.
అన్న బక్క వచ్చి అన్న అడ్డం బిడ్డం కాదన్న, స్ట్రైట్ గా పోయాలి.
ఇది ఎట్లా వస్తా శుభం? ఇట్లా పోయి అగ ఇట్లా పోయి.
సరే.
అరే చైనాలో కానీ
మండుతున్నట్టుంది.
పాస్పాలు.
ఏడవకు శివం పా. అరే
కొత్త పిల్ల దొరుకుతుంది, కొత్త పిల్ల.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
ऑल is well, दूसरे मिलते देख तेरे को.
కష్టపడుతున్న శుభం.
చూస్తావా? ఇగో పీకి.
ఏడుస్తున్న శుభం.
కరెక్ట్.
ఖుషిలో ఉన్న శుభం, కసితో నరుకుతున్న సౌమ్య.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
వద్దన్నా, నువ్వు కొయ్యకు సార్లే పాపం.
తీసుకో.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
అన్న సాంగ్లు వదినా అంటే ఎక్కడ తీసుకురా?
సూపర్ రారి నువ్వు.
బెట్టు సూపర్ రా, thank you అనియా.
జరాగన్నా, ఇంకా ఏం చేయలే నేను.
అంతే.
ఎందుకు వస్తున్నావు ఇప్పుడు? మేమైతే కట్ చేసిన వెజిటేబుల్స్ అన్ని రెడీగా పెట్టుకున్నాం. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసి ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాం. ఈ గ్యాప్ లో అయితే శుభమన్ వచ్చి నాకైతే హెల్ప్ చేస్తున్నాడు. నాకైతే హైట్ సరిపోవడం లేదని శుభమన్ అయితే ఒక ప్లాస్టిక్ పీట తెచ్చి నాకైతే హైట్ సెట్ చేసిండు. ఒక బగోనాలో ఆయిల్ వేసి కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్ అయితే వేసేసుకున్నాం. మసాలా మిక్సింగ్ చేసిన చికెన్ అయితే వేగించిన ఆనియన్స్ లో వేసుకున్నాం. చికెన్ అయితే ఒక టెన్ మినిట్స్ దాకా బాగా కుక్ చేసుకున్నాం. చికెన్ అయితే గ్రేవీ లాగా అయ్యాక రైస్ అయితే వేసేసి దమ్కి అయితే పెట్టేసాం. అంతే, ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
బాగానే ఉందా?
వంట బాగా చేయను అది ఇది అని ఇంతసేపు ఎక్కిరిచ్చి ఇప్పుడేమో మంచిగా తింటా.
కసి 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 కసి.
మంచిగా సూపర్. హోటల్ హోటల్
ఇంకోసారి ఇంకోసారి
హోటల్ హోటల్.
గద్దానా?
ఆ, ఇంకా ఏం కాలేదన్నా, నువ్వు చెప్పాలి ఫస్ట్ ఎట్లా అయిందో నాకు.
Not bad, బాగానే ఉంది.
ఎలా ఉందిరా? కూర ఉడకలేదు, తాలింపు మాడిపోయింది. నేను తిన్నాను కానీ కుక్కలు కూడా తినవండి.
ఫైనల్ గా అయితే మా గ్యాంగ్ అంతా అయితే తింటున్నారు. మా గ్యాంగ్ అయితే తినేస్తుర్రు. ఓకే అండి, బాయ్ బాయ్ అందరికి. మేమైతే ఇప్పుడైతే తినేసి కొంచెం సాంగ్స్ పెట్టుకొని రిలాక్స్ అవుతాను నేనైతే. ఫైనల్గా అయితే అందరికి వడ్డించి నేను కూడా తింటున్నా.
గాయస్, వంట అయితే అక్క అదరగొట్టింది, కానీ అక్క చేసిందంటే వంట నమ్మబుద్ధి అయితే లే.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏ ఏమైందిరా, రండిరా మీరు కూడా రండిరా.
గాయ్స్ మొత్తం ఇక్కడ పార్టీ నడుస్తుంది.
దగ్గరికి రా, దగ్గరికి రా.
దగ్గరికి ఇట్లా రాదనా?
అందరు ఉన్నారు కానీ మానసక్క ఒకటి మిస్ అయిపోయింది. మానసక్క మస్తు మిస్ అవుతున్నాం మేమైతే.
ఆ
షన్ను సిద్దిక కూడా, షన్ను సిద్దిక మానసక్క
చేస్తురు. సన్వాన్ అయితే పక్కా
నిజంగా చాలా మిస్ అవుతున్నాం.
మొత్తం ఎంజాయ్ చేస్తున్నాం అని అంటున్నా.
అయిపోయింది పట్టు.
ఆ, అన్నా. ఏ అన్నా, ఏ ఏ.